పల్లవి పాట పాడబోతూ ఉంటే ఒక్క నిమిషం అమ్మ ఆగు అని చెప్పి బిత్తిరి సత్తి జరిగిందంతా చెప్తారు. మేము ఇటు కాంపిటీషన్ కానీ బయలుదేరే టైంలోనే ఈ అమ్మాయిని దేవిని కొంతమంది ఒక నలుగురు రౌడీలు కిడ్నాప్ చేయడం మేము చూసాము. ఇక మేము చూసాం కాబట్టి సరిపోయింది, మేము వెళ్ళి సేవ్ చేసి తీసుకొచ్చాము. అసలు ఇదంతా చేసింది ఎవరు కానీ వాళ్ళకి మేము డైరెక్ట్గా వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వలేకపోవచ్చు, శిక్ష పడకపోవచ్చు, కానీ ఆ దేవుడు చూస్తాడు, ఖచ్చితంగా దేవుడు శిక్ష వేస్తాడు అని చెప్పి అలా ఆయన చెప్తూ ఉంటే ఇక ఇటు పక్క సుమలత ఓ వీళ్ళ వల్ల ఈ అమ్మాయి టైంకి వచ్చి పాట పాడగలుగుతున్నట్టుంది, లేదంటే భువననే చక్కగా వినేది, చూద్దాం ఏం జరుగుతుందో అని చెప్పి అనుకుంటుంది. ఇక భువన కూడా కోపంగా చూస్తూ ఉంటుందన్నమాట. ఛా వీళ్ళ వల్లే అని చెప్పి ఇక ఆ తర్వాత ఇక పాట పాడమ్మా అని చెప్పి బిత్తిరి సత్తి చెప్పడంతో ఇక పల్లవి పాట పాడుతూ ఉంటుందన్నమాట. మరోపక్క ఇక హాస్పిటల్కి వెళ్తాడు కదా చరణ్, వాళ్ళ తమ్ముడికి బాగోకపోతే ఇక డాక్టర్తో పాటు చంటి కూడా బయటకు వస్తాడు. ఏమైంది సార్ మా తమ్ముడికి ఎలా ఉంది అని చెప్పి చంటి గురించి చరణ్ అడుగుతూ ఉంటే ఏం లేదు కొంచెం నీరసం వల్ల అలా పడిపోయాడు అంతే, ఇంటికి తీసుకెళ్ళొచ్చు నో ప్రాబ్లం అని చెప్పి డాక్టర్ చెప్తారు. అన్నయ్య నువ్వు కాంపిటీషన్కి వెళ్ళావు కదా అనగానే కాంపిటీషన్కే వెళ్ళారా, నీకు బాగో బాగోలేదు కదా, నానమ్మ ఫోన్ చేసేసరికి గబగబా ఇటు వచ్చేసాను, మమ్మీకి చెప్పలేదు, ఒకసారి మమ్మీకి కూడా ఫోన్ చేసి చెప్తాను అని చెప్పి ఇక చరణ్ ఏమో సుమలతకి కాల్ చేస్తాడనమాట. ఇక సుమలత ఫోన్ లిఫ్ట్ చేసే టైంకి అప్పుడే పల్లవి సాంగ్ పాడుతూ ఉంటుంది. ఏంట్రా చెప్పకుండా వెళ్ళావు ఏంటి సంగతి అని చెప్పి సుమలత ఫోన్ లిఫ్ట్ చేసి అడగగానే అదే మమ్మీ ఏం లేదు, అది చంటికి బాగాలేదు హాస్పిటల్కి వచ్చాను అనగానే వాడికి ఏమైందిరా అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. కంగారు పడకు మమ్మీ, వాడికి ఏమీ కాలేదు, బాగానే ఉంది, డాక్టర్ గారు చెప్పారు ఇంటికి వెళ్ళొచ్చు, కొంచెం నీరసం వల్ల పడ్డాడంట అంతే అని చెప్పి అనగానే అవునా సరే అని చెప్పి అంటుంది సుమలత. ఇక ఫోన్లో పల్లవి పాట పాడేది సుమలత ఫోన్ నుంచి ఇటు చరణ్ వింటాడనమాట. కాసేపు అలా ఒక నిమిషం వింటాడు. ఇదేంటి నేను గుళ్ళో నేను ఇష్టపడ్డ గొంతు ఈ గొంతు ఒకటిలాగే ఉంది అని చెప్పి మమ్మీ అక్కడ పాట పాడేది ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు చరణ్. ఇంకెవరు, నువ్వు లిఫ్ట్ ఇచ్చి మరీ తీసుకొచ్చావుగా, దేవియే పాడుతుంది అని చెప్పి సుమలత చెప్పడంతో ఇక దేవి పాడుతుందా మమ్మీ అనగానే ఏరా అని చెప్పి అంటుంది సుమలత. ఏం లేదు మమ్మీ అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఇటు చరణ్ అనుకుంటూ ఉంటాడు, ఆ రోజు నేను గుళ్ళో విన్న వాయిస్ ఈ వాయిస్ ఒకటే, అంటే నేను లిఫ్ట్ ఇచ్చిన అమ్మాయి నేను ఎదురు చూస్తున్న అమ్మాయి ఇద్దరు ఒకటే అనమాట అని చెప్పి ఇక నానమ్మ మీరు ఇంటికి వెళ్ళండి నేను కాంపిటీషన్కి వెళ్తాను అని చెప్పి చరణ్ అంటూ అప్పుడు బామ్మ అంటుంది, ఒరే చరణ్ మమ్మల్ని ఇంట్లో దింపేసి వెళ్ళరా అని చెప్పి అంటూ ఉన్నా కూడా లేదు బామ్మ మీరే వెళ్ళండి నేను అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పి కార్ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతాడనమాట చరణ్. ఇదేంటి బామ్మ అనగానే ఏమో లేరా వాడేదో హడావిడిలో ఉన్నట్టున్నారు, పద ఇంకేం చేస్తాం మనం ఇంటికి వెళ్దాంలే అని చెప్పి బామ్మ అంటుంది చంటితోని. ఇక ఇటు పక్క కార్ డ్రైవ్ చేస్తూ వెళ్తూ ఉంటాడనమాట చరణ్. ఇక ఇట్లా మనసులో అనుకుంటాడు, ఆ రోజు నేను గుళ్ళో నీ గొంతు విన్నప్పుడే నేను నిన్ను ప్రేమించాను, నువ్వెవరో చూడకుండానే నిన్ను చాలా మనస్ఫూర్తిగా ప్రేమించాను, అప్పటి నుంచి నీకోసం వెతుకుతూనే ఉన్నాను, ఎవరెవరో అనుకున్నాను మధ్యలో, కానీ ఇన్ని రోజులకి నీ రూపం నువ్వెలా ఉంటావు అనేది నాకు తెలిసింది.
చూద్దాము, ఇప్పుడు కాంపిటీషన్కి నీకోసమే వస్తున్నాను, రాగానే నీకు మొత్తం నా మనసులో ఫీలింగ్స్ అన్నీ చెప్తాను, నేను నీ గొంతుని నిన్ను చూడకముందే ఇష్టపడ్డాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి చెప్పేస్తాను, ఈరోజే చెప్తాను అని చెప్పి చాలా ఎక్సైట్మెంట్తోని వస్తూ ఉంటాడు కాంపిటీషన్ దగ్గరికి. మరోపక్క ఇటేమో రిజల్ట్స్ అనౌన్స్ చేసే టైం అనమాట. ఇక స్టేజ్ మీదకి భువన అలాగే పల్లవి వచ్చి ఉంటారు. ఇక ఇటు బిత్తిరి సత్తి అలాగే ఐడియా కూడా ఉంటారనమాట. ఇక మైక్ ఇస్తుంది యాంకర్, సార్ రిజల్ట్స్ చెప్పే టైం అనగానే రిజల్ట్స్ చెప్పాలి కదా, సో ఆడియన్స్ మీరెవరు అనుకుంటున్నారు, ఈ కాంపిటీషన్లో విన్ అయింది ఎవరంటారు, మీరే చెప్పండి అని చెప్పి ఆయన చెప్పడంతో ఇక అందరూ పల్లవి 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 అని చెప్పి అరుస్తూ ఉంటారు. ఇక పల్లవి ఏమైనా అవుతూ ఉంటుంది. ఇక ఇటు భువన అయితే ఆ దేవుని దండం పెట్టుకుంటూ ఉంటుంది. దేవుడా ఎలాగైనా సరే నేనే విన్ అవ్వాలి, నా పేరే చెప్పాలి, నేను విన్ అయితేనే కదా చరణ్ నా వాడవుతాడు, అప్పుడే ఆ పల్లవి గొడవ వదులుతుంది, సో నేనే వినేలా చేయి స్వామి అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ఇటు అందరూ మీరు కోరుకున్నట్టే సో ఈ కాంపిటీషన్లో విన్నర్ ఎవరంటే దేవి అని చెప్పి ఆయన అనౌన్స్ చేయడంతో ఒకసారిగా ఇక అందరూ ఆడియన్స్ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక ఇటు సుమలత అక్షిత షాక్ అవుతారు. భువన అయితే ఇదేంటి దేవి విన్నర్ అని చెప్తారేంటి అని చెప్పి ఇక అపోజ్ చేస్తుంది. ఏంటండి పక్షపాతం చూపిస్తున్నారు, ఆ అమ్మాయి ఏదో ఇబ్బంది పడిందని చెప్పేసి పక్షపాతం చూపిస్తున్నారు మీరు అనగానే, నేనెందుకమ్మా పార్షియాలిటీ చూపిస్తాను, ఎవరి దగ్గర అయితే టాలెంట్ ఉంటుందో వాళ్ళే విన్ అవుతారు, నేను ఇచ్చిన జడ్జిమెంట్లో ఎటువంటి తప్పు లేదు అని చెప్పి బిత్తి సత్తి అంటూ ఉంటే ఇక ఇటు పక్క సుమలత కూడా లేచి అవును మీరు పార్షియాలిటీ చూపిస్తున్నారు, మీరు అసలు మా భువన కూడా చాలా బాగా పాడింది, తనకేం తక్కువ, తను కూడా విన్ అవ్వాలి అని చెప్పి అనగానే అవును మా భువన బాగా పాడింది అని చెప్పి అటు అక్షిత కూడా సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఇక ఆడియన్స్ కూడా అవును భువన కూడా విన్ అవ్వాలి విన్ అవ్వాలి అని చెప్పి అరుస్తూ ఉంటే ఇక అప్పుడు బిత్తి సత్తి సరే అండి ఇక చాలామంది ఆడియన్స్ మీరు కూడా నాదేదో పార్షియాలిటీ అంటున్నారు కదా, సరే అయితే ఒకరి తర్వాత ఒకరు పాడితే తెలియదు కదా, సో మేమంటే ఈ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి ఎవరు బాగా పాడారు ఎవరికి ఎక్కువ టాలెంట్ అనేది మాకు ఐడియా వస్తుంది, సో ఆడియన్స్ ఇక్కడ ఉన్న అందరి ముందు ప్రూవ్ చేయాలి కాబట్టి ఇద్దరిని ఒకేసారి పాట పాడేలాగా నేను చెప్తాను, సాంగ్ కూడా నేనే సెలెక్ట్ చేసి ఇస్తాను, ఇద్దరు సేమ్ పాట పాడాలి, ఇక మీకే అర్థమైపోతుంది ఆడియన్స్ ఎవరికి టాలెంట్ ఎక్కువ ఉందనేది అని చెప్పి ఆయన చెప్పడంతో సరే సార్ నేను రెడీ అని చెప్పి అంటుంది భువన. ఇక సరే అని చెప్పి పల్లవి కూడా అంటుందన్నమాట. ఇక ఇద్దరికి ఒక పాట ఇస్తారనమాట, జీన్స్ పాట ఉంటుంది కదా జీన్స్ సినిమాలోది, ఆ పాట ఇస్తారనమాట. ఇక ఇద్దరు సాంగ్ పాడుతూ ఉంటారు. ఇక ఇటు పాడుతూ ఉంటారు స్టా ఇద్దరు స్టార్టింగ్లో బాగానే పాడతారనమాట. ఇక సాంగ్ అయితే చాలా పెద్దది కదా, ఇక ఎండింగ్ వరకు వచ్చేసరికి భువనకి కొంచెం దగ్గొచ్చేసి పాట పాడలేక ఆగిపోతుంది. ఇక సుమలత అక్షిత ఒకసారిగా షాక్ అయిపోతారు, ఇదేంటి భువన ఆపేసింది అని చెప్పి. కానీ పల్లవి మాత్రం ఆపకుండా ఇక అందులో చాలా రాగాలు సంగీతం ఉంటుంది కదా, ఇక పాటని చాలా బాగా పాడుతుంది పల్లవి.
ఇక అలా పల్లవి ఫైనల్ వరకు పాడేసరికి ఇక ఆడియన్స్ అందరూ కూడా క్లాప్స్ కొడతారు. ఇక అప్పుడు బిత్తిరి సత్తి, సో ఆడియన్స్ మీ అందరికీ అర్థమైపోయింది కదా, నా డెసిషన్లో నా జడ్జ్మెంట్లో ఎటువంటి పార్షియాలిటీ లేదనేది. టాలెంట్ పల్లవికి సారీ దేవికి ఉంది, అందుకే తనే విన్ అయింది. సో టాలెంట్ చూడమ్మా భువన, నీకు టాలెంట్ ఉంది లేదని చెప్పట్లేదు, కానీ నీకన్నా ఎక్కువ టాలెంట్ ఇదిగో దేవిలో ఉంది. సో దేవియే విన్నర్ అని చెప్పి ఇక ఆయన అనౌన్స్ చేసేస్తారు. ఇక షాల్ తీసుకొచ్చిస్తారనమాట. ఇక షాల్ పల్లవికి కప్తారనమాట. ఇక అక్కడున్న ట్రోఫీ కూడా ఇస్తారనమాట పల్లవికి. సార్ గురు గురువు మీరే మీరే ఈ విజయానికి కారణం అని చెప్పి విద్యసతి దగ్గర ఆశీర్వాదం కూడా పల్లవి తీసుకుంటుంది. ఇక భువన ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండలేక స్టేజ్ దిగి వచ్చేస్తూ ఉంటే భువన వెనకాలే సుమలత, అక్షిత వాళ్ళు కూడా బయటకు వచ్చేస్తూ ఉంటారనమాట. ఇక పల్లవికి ట్రోఫీ ఇవ్వడంతో ట్రోఫీ చూసి ఇక వాళ్ళ అమ్మకి ఇచ్చిన మాట నేను నెరవేర్చాను అని చెప్పి చాలా సంతోషంగా ఇక గుండమ్మకి ఇచ్చిన మాట నెరవేర్చానని చెప్పి పల్లవి మనసులో అలా అనుకుంటూ ఉంటుంది, సంతోషపడుతూ ఉంటుంది. ఇంటికి వెళ్ళి చెప్పాలి అమ్మకి అని చెప్పి. ఇటు పక్క చరణ్ ఏమో రీచ్ అయిపోతాడనమాట తన జీబులో కాంపిటీషన్ దగ్గరికి. ఆల్రెడీ ఇటు సుమలత వాళ్ళు బయటకు వస్తూ ఉంటారు. ఇక మమ్మీ కాంపిటీషన్ అయిపోయిందా అని చెప్పి ఎదురుపడ్డ సుమలత వాళ్ళని చరణ్ అడుగుతూ ఉంటే, ఆ అయిపోయిందిరా అనగానే, ఎవరు మమ్మీ ఎవరు విన్ అయ్యారు అని చెప్పి అనగానే, ఇంకెవరు ఆ దేవియే విన్ అయింది అని చెప్పి సుమలత చెప్పడంతో అవునా అని చెప్పి సంతోషంతో నేను ఇప్పుడే లోపలికి వెళ్ళి దేవిని కలుస్తాను మమ్మీ అని చెప్పి అనగానే అప్పుడు భువన ఆపి, ఏంటి చరణ్ నేను గెలవలేదు, ఓడిపోయాను, నువ్వు నేను ఓడిపోయిన బాధ నీకు కనిపించట్లేదు ఏంటి, ఏంటి తనతో మాట్లాడేది ఏంటి అని చెప్పి భువన షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. భువన నేను నీతో తర్వాత మాట్లాడతాను, ఇప్పుడే నేను దేవిని కలవాలి అని చెప్పి గబగబా లోపలికి వెళ్తాడనమాట చరణ్. ఇదేంటంటీ అని చెప్పి భువన అంటూ ఉంటే, ఏంటంటీ దేవిని కలిసేదేంటి అని చెప్పి ఇటు అక్షిత కూడా సుమలతని అడుగుతూ ఉంటుంది. నాకేం తెలుసు అని చెప్పి తను కూడా చూస్తూ ఉంటుంది. వాళ్ళు అక్కడే నించుండిపోతారు. ఇక చరణ్ లోపలికి వెళ్ళగానే స్టేజ్ నుంచి దిగుతూ ఉంటుందన్నమాట పల్లవి యాంకర్తో సహా. దేవి దేవి అని చెప్పి ఇక చాలామంది ఆడియన్స్ ఉంటారు కదా, పిలుస్తూ ఉంటాడనమాట చరణ్. కానీ పల్లవికి వినిపించదు. ఇక బ్యాక్ సైడ్ డోర్ నుంచి పల్లవి ఆటో ఎక్కి ఇక వెళ్ళిపోతూ ఉంటే అప్పటికి చరణ్ పరిగెడుతూ ఉంటాడనమాట పల్లవి వెనకాల. ఇటు ఆటో ఎక్కిపోతూ ఉంటుందన్నమాట దేవి. దేవి ఆగు ఆగు అని చెప్పి చరణ్ పిలుస్తూ ఉన్న ఆటో స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట పల్లవి. ఇక పల్లవి వెనక్కి తిరిగి చూసుకోదు. చాలా చాలా దూరం వరకు ఆ ఆటో వెనకాలే చరణ్ కూడా పరిగెడతాడు. ఇక కొంత దూరం వెళ్ళి చరణ్ ఆగిపోతాడు. సారీ దేవి, నేను నిన్ను నువ్వు ఎవరో తెలియకముందే నీ గొంతు నేను ఇష్టపడ్డాను, ప్రేమించాను. ఇప్పుడు నువ్వు మనిషి ఎలా ఉంటావో నాకు తెలుసు, కానీ ఇప్పుడు కూడా మిస్ అయిపోయావు. మళ్ళీ ఎప్పుడు కలుస్తావు, ఎప్పుడు నా ముందుకు వస్తావు అని చెప్పి చరణ్ మనసులో బాధపడిపోతూ ఉంటాడు. మరోపక్క ఇంటి దగ్గర గుండమ్మ టెన్షన్ పడుతూ ఉంటుంది, అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఏమైంది గుండు, ఎందుకు కంగారు అని చెప్పి అడుగుతూ ఉంటే ఆదిత్య, ఏంటండి కంగారు అంటారు, ఈరోజు పల్లవి కాంపిటీషన్ కదా, ఏమైందో ఏంటో అని కంగారు అనగానే, అదేంటమ్మా అందరికన్నా మా అందరికన్నా ముందు పల్లవి విన్ అవుతుందో నువ్వే అన్నావుగా అని చెప్పి శ్రీనివాసరావు కూడా అంటారు. అన్నాను, కానీ ఫోన్ చేద్దామంటేనేమో పల్లవి అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందో తెలియదు కదా, అందుకే చేయలేకపోతున్నాను, కనుక్కోలేకపోతున్నాను అని చెప్పి గుండమ్మ అంటుంది. అమ్మ ఏమవుతుంది, నేను విన్నాయని చూడు చూడు అని చెప్పి పల్లవి ఆ టైంకి వచ్చేస్తుందన్నమాట. డ్రెస్ చేంజ్ చేసుకొని మరి ట్రాఫీ తీసుకొని షాల్ తీసుకొని వస్తుందన్నమాట. ఇక వాళ్ళ అమ్మ చేతిలో పెడుతుంది. ఇక నువ్వు విన్ అయ్యావు పల్లవి, నాకు ఇచ్చిన మాట నెరవేర్చావు అని చెప్పి చాలా సంతోషపడిపోతూ ఇక పల్లవి చేతిలో ఉన్న ట్రాఫీ ఆ షాల్ తీసుకొని గుండమ్మ చాలా మురిసిపోతూ ఉంటుంది. నీకు ఇచ్చిన మాట నెరవేర్చానమ్మా అని చెప్పి పల్లవి కూడా చాలా హ్యాపీగా చెప్తూ ఉంటుంది గుండమ్మకి. సో ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.